TPCC కార్యదర్శి రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నత ఆకాంక్షలను నెరవేర్చబోతున్నారు. మీరు ఇలాగే ముందుకు సాగాలి. మేఘం వర్షించినట్లు మీ సేవాగాథలు వినిపించాలి. శతమార్గాల తట్టు ప్రజలకు వెలుగులు పంచుతూ మీరు ఇంకా ఉన్నత శిఖరాలు అధిరోహించాలని కోరుతూ శ్రీ వాసవి మహాసంస్థాన్ సంగారెడ్డి.
పదిలముగా కొని తెచ్చి తల్లిని పూజించమనుడి భక్తితోనూ పూజలు చేస్తే ముక్తినిచ్చే. మంగళం శ్రీ వాసవి మాత, మంగళం శ్రీ కన్యక జనని, వేంగరావే భక్తుల బ్రోవా, నీదు సేవే ముక్తికి త్రోవా. మంచి సొంపైన పూజించండి. వాసిగా పెనుగొండ పురముల రాజు, వాసిగా విష్ణువర్ధన.
ఉండి ఒక్క నిమిషం ఆగన్న, ఆగన్న, ఆగన్న జర్రా.
పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. పుష్పం.
స్వీట్ తర్వాత.
మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు వసంతాలు పూచే నేటి రోజు, పసందైన నేటి రోజు.
వసంతాలు రోజు భలే మంచి రోజు, నేటి రోజు.
సన్మానాక్షరాల అభినందన మణిహార
అట్లే వెనకకు
నందన సుగంధ మణిహారాల మాల వైశ్యుల.
లేకపోతే సగం కట్ చేయి, మళ్ళీ మళ్ళీ వీళ్ళ ముందర చదువుదాం.
ఈరోజు వాసవి మహాసంస్థాన ఆలయ కమిటీ ఆధ్వర్యంలో నాకు తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బాధ్యత ఇచ్చినందుకు, మరి ఈరోజు వాసవి మాత ఆలయ కమిటీ బోర్డు డైరెక్టర్, అట్లనే వాసవి మాత నక్షత్ర పూజ ఉంది కాబట్టి అందరి మహిళా సోదర సోదరి మనందరూ కూడా అమ్మలు, అక్కలు, చెల్లెలు, కోడళ్ళు అందరి మధ్యలో ఈ యొక్క సన్మానం జరగడం ఎంతో గొప్ప విషయం. మరి ఈ సన్మానం నోచుకున్నందుకు నేను, నా కుటుంబం, నా భార్య అందరూ సంతోషంగా స్వీకరిస్తున్నాం. అమ్మ ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఇలా ఉండాలని చెప్పి ముందు ముందు ఈ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పోస్ట్ ఇచ్చినందుకు నాకు మరింత బలమిచ్చి ఈ రాష్ట్రంలో జరిగే సమస్యల మీద పోరాడి అమ్మ ఇంకెక్కువ శక్తినిచ్చి నన్ను ముందు నడిపారని చెప్పి మనసారా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వాసవి మహాసంస్థాన ఆలయ కమిటీ సంగారెడ్డి పట్టణ సోదర సోదరి మనందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. జై వాసవి.